సేవా సంస్థ నలభై సంవత్సరాలుగా సాంఘిక కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంది అందులో భాగంగానే గత నాలుగు సంవత్సరాల నుంచి ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం సూర్యాపేట జిల్లాల్లో చైల్డ్ మ్యారేజ్ మీద బాల కార్మిక వ్యవస్థ మీద అదేవిధంగా నిర్మూలన కోసం సెక్షువల్ అబ్యూజ్ కార్యక్రమాల మీద అవేర్నెస్ మరియు కార్యక్రమాలు చేస్తూ వచ్చాము ఇందులో భాగంగా పోలీస్ శాఖ వారితో కలిసి మా వంతు కర్తవ్యంగా మేము వారు చేస్తున్నటువంటి ఆపరేషన్ స్మైల్లో కానీ ఆపరేషన్ ముస్కాన్లో కానీ మా సిబ్బంది మా సంస్థ సహాయకులు ఈ కార్యక్రమంలో యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు అందులో భాగంగానే భారతదేశంలో ఇరవై నాలుగు వందల అరవై జిల్లాల్లో జేఆర్సి అనే సంస్థ ద్వారా ఈ కార్యక్రమాన్ని భారత ప్ర భారత ప్రభుత్వ సహాయ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము అందులో భాగంగా ఈ ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం సూర్యాపేట జిల్లాల్లో ఈ పై మూడు కార్యక్రమాల ద్వారా ఈ ప్రజల్లో అవగాహన కల్పించటం అదేవిధంగా సహాయ సహకారాలు అందించడం కోసం ప్రభుత్వ విభాగాలతో కలిసి పనిచేయడానికి మేము ముందు నమ్ము మీ అందరికీ తెలుసు దేశం మొత్తంలో తెలంగాణ మొదటి స్థానంలో ఉంది బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనలో అందులో పోలీస్ శాఖ ప్రధానంగా అదేవిధంగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు తర్వాత డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ ఆఫీసు సిబ్బంది ఏహెచ్టి చాలా కష్టపడి ఈ కార్యక్రమాన్ని దేశం మొత్తం మీద ముందు ప్రథమ స్థానంలో ఉంది మన లక్ష్యం ఏంటంటే ఏ కుటుంబంలోనూ పిల్లవాడు బడికి వెళ్లకుండా ఉండటం కానీ అదేవిధంగా పని చేస్తూ ఉండటం కానీ జరగకూడదనే లక్ష్యంతో మేము ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాము అంతేకాకుండా విద్యను ప్రోత్సహిస్తున్నాం మనందరికీ తెలుసు ప్రాథమిక హక్కు విద్య అనేది ప్రాథమిక హక్కు ప్రతి పిల్లవాడు ప్రతి బాలిక కానీ బాలుడు కానీ తప్పనిసరిగా ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చేంత వరకు ప్రా నిర్బంధ విద్యను కూడా ప్రభుత్వం అమలు చేస్తుంది అందులో భాగంగానే రెండు సంవత్సరాల క్రితం నవంబర్ ఇరవై ఏడున భారతదేశంలో భారత ప్రభుత్వం ద్వారా బాల వివాహాల వ్యతిరేక దినంగా జాతీయ స్థాయిలో గుర్తించడం జరిగింది ఇందులో భాగంగానే ఇది ఈ వంద రోజుల కార్యక్రమాన్ని ఈ ప్రచార కార్యక్రమాన్ని మేము ఈ మూడు జిల్లాలకు చేస్తున్నాము ఈ మూడు జిల్లాల్లో నాలుగు చక్రాల వాహనం ద్వారాను అదేవిధంగా రెండు చక్రాల వాహనం ద్వారాను మేము ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేస్తున్నాం ఎక్కడైతే నాలుగు చక్రాల వాహనం వెళ్లలేకపోతుందో అంటే మారుమూల పల్లెలకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళడానికి రెండు చక్రాల వాహనాన్ని కూడా ఇదే విధంగా మేము తయారు చేయడం జరిగింది ఇది హండ్రెడ్ డేస్ క్యాంపెయిన్ కింద మేము తీసుకున్నాము ఇప్పటివరకు భద్రాద్రి కొత్తగూడెం సూర్యాపేట జిల్లాలో జరుగుతుంది ఇంకా జరుగుతుంది అదేవిధంగా ఖమ్మం జిల్లాలో ఈరోజు ప్రారంభించినందుకు దానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన భారతీరాణి గారికి అదేవిధంగా ప్రసాదరావు గారికి పోలీస్ శాఖ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ కార్యక్రమం మీ వంతు కత్యంగా మీ ప్రక్కన ఉన్నటువంటి జరుగుతున్న ప్రతి కుటుంబంలో మీకు బాల్య వివాహం జరుగుతున్నట్టు తెలిస్తే వెంటనే సంబంధిత అధికారులు తెలియచేయండి వారి మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి మీకు ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగదు అదేవిధంగా బాల్య వివాహం జరుగుతుంటే మీరు వాళ్ళని అవేర్నెస్ తీసుకొచ్చి జరగకుండా చేయండి ఆ బాల్య వివాహం ఎక్కడైతే బడిలో పోకుండా పిల్లవాడు ఉంటారో ఆడపిల్ల ఉంటుందో తప్పనిసరిగా మీకు తెలిసిన అధికారుల ద్వారా స్థానికంగా ఉన్న పోలీస్ స్టేషన్ ద్వారా మీరు గనక సహాయం సమాచారం ఇచ్చినట్లయితే వారే మీకు హెల్ప్ చేస్తారు అదేవిధంగా ఆ పిల్లవాడికి కూడా సహాయం చేస్తారు ఇప్పటి వరకు మన జిల్లాలో సుమారుగా ఖమ్మం జిల్లాలో రెండు వందల నూట తొంభై మంది వరకు పిల్లల్ని కార్మిక బాల కార్మికులు గుర్తించి వారికి సహాయ సహకారాలు అందించి వారు అదే అదేవిధంగా వారికి కావాల్సినంత సదుపాయాలు కల్పించడంలోనూ పోలీస్ శాఖతో కలిసి మేము పనిచేస్తున్నాము అదేవిధంగా సుమారుగా వెయ్యి మంది వెయ్యి కుటుంబాల వరకు మేము బాలకారు తండ్రుల్ని కన్విన్స్ చేసి ఒకవేళ పిల్లవాడు ఏ గ్రామంలో అదే బాలిక కానీ బాలు తండ్రి కానీ ఎవరిని వివాహం చేస్తారని తెలిసిన వెంటనే మా సిబ్బంది కానీ మా సహాయకులు కానీ వెళ్ళి ఆ తండ్రులకి కౌన్సిలింగ్ ఇచ్చేసి ఆ బాల్య వివాహం మేము చేయము వాళ్ళ విద్య యొక్క ఇంపార్టెన్స్ చెప్పి ఆ వివాహం జరగకుండా చూసి వాళ్ళని స్కూల్లో చేసే కార్యక్రమం కూడా మా సిబ్బంది మా సంస్థ ద్వారా సుమారుగా గత నాలుగు సంవత్సరాల నుంచి కార్యక్రమం చేస్తున్నాం ఇప్పటి వరకు ఖమ్మం జిల్లాలో రెండు వందల గ్రామాల పైన ఈ కార్యక్రమాలు చేస్తాము చేశాము ఇంక ముందు కూడా చేస్తాము ఇదే విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అన్ని ప్రభుత్వ విభాగాలను కోరుతూ ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ ముక్త భారత్ లో భాగంగా ఎయిడ్స్ సంస్థ వారు చేపట్టిన ప్రచార రథానికి ఈరోజు జెండా ఊపి ప్రారంభించటానికి మేము వచ్చినందుకు నాకు అవకాశం కలిగినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది ఆడపిల్లలందరూ కూడా చదువుకోవాలి అనే మెసేజ్ దీని ద్వారా ఇవ్వడం జరిగింది చదువు అనేదే లింగ సమానత్వాన్ని తెచ్చిపెడుతుంది మనం ఇంకా సమానం కాలేదు అనే బాధ పోవాలంటే చదువుతోనే సాధ్యం అవుతుంది చదువుతోనే ఎదగాలనేది కోరుకోవాలి పెళ్ళి పద్దెనిమిదేళ్ళు దాటగానే చేసుకోమని కాదు మన కాళ్ల మీద మనం నిలబడగలిగిన తర్వాత పెళ్లిని గురించి ఆలోచించమనే సందేశం కూడా దీని ద్వారా ఇవ్వడం అవుతుంది అందరూ చదవాలా అందరూ ఎదగాల అబ్బాయిలకి మాత్రమే చదువు కాదు అమ్మాయిలు కూడా అబ్బాయిలతో పోటీ పడి చదవాలా అంతకంటే ఎక్కువగా రాణిస్తారనేదే నేను దీని ద్వారా ఇచ్చే సందేశం పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల బాధ్యత అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా తీసుకోవచ్చు అని నిరూపించడానికే నేనున్న నేను చెప్తున్నా మా నాన్నని నేనే చూసుకుంటున్నా తొంభై రెండు నేళ్ల నాన్నకి టిఫిన్ పెట్టి ఇప్పుడు ఇక్కడికి కొంచెం లేటుగా రావటం అయింది ఎందుకంటే కంటే కూతుర్ని కనాలా వాళ్ళ పాప చూడు తల్లిదండ్రులు ఎంత బాగా చూసుకుంటుందనే అనేది రావాల కొడుకుతో సమానం కాదు ఎక్కువగా చూస్తారు ఆడపిల్లలని ఇప్పటికే వచ్చింది సమానంలో ఆడపిల్ల వద్దనుకోవట్లే చాలా మంది కానీ ఇంకా అక్కడక్కడ అవిద్య నిరక్షరాశులు వెనకబడి ఉన్న వాళ్ళు వాళ్ళు ఆడపిల్ల వద్దు మగపిల్లాడు కావాలంటున్నారు ద్రోణ హత్యలు జరుగుతా ఉన్నాయి అలాంటి వాటిని రూపుమావటానికి కూడా మన ద్వారా చక్కటి సందేశం వెళ్ళాలి ఇక్కడ ఉన్నదంతా కూడా తెలివైన విద్యార్థులు అంత ఫిల్టర్ చేసి వచ్చిన పిల్లలు ఉన్నారు కాబట్టి విద్యార్థినులు మీ ద్వారా ఏంటంటే గర్ల్ స్టార్స్ గా మీరు ఎదగాల ఆ బోర్డు చూసాం అట్లనే మీ అందరి కూడా ఎక్కడో ఒక చోట మీ ఊరి పాఠశాలకి మీరు గెస్ట్ గా వెళ్ళేలాగా మన సిగ్నేచర్ ని చేయించుకోవడానికి ఆటోగ్రాఫ్ గా మారేలాగా మీరు తయారు కావాలి దానికి అందరూ కూడా మనస్ఫూర్తిగా శ్రద్ధ పెట్టి చదవండి చదివిన తర్వాత ఒక్కొక్కసారి ఉద్యోగం రాకపోవచ్చు రాకపోయినా ఎవరు నిరుత్సాహపడవద్దు దాంతో వేరే వేరే కార్యక్రమాలకు పోవద్దు ఏ పని అయినా మంచిదే తక్కువ ఒక్కొక్కసారి చిన్న చిన్నవి రావచ్చు లేకపోతే ఇంట్లోనే ఉండాల్సి రావచ్చు అయినా సరే ఏ వృత్తి విద్యలు కూడా నేర్చుకోవాలి టైలరింగ్ నేర్చుకోవచ్చు వంటలు నేర్చుకోవచ్చు మీకు తెలుసో లేదో హౌస్ కీపింగ్ కూడా ఈరోజు యాభై వేలు ఇచ్చి డాక్టర్లు పెట్టుకుంటా ఉన్నారు అది చేస్తా వేరే ఉద్యోగం కోసం ఎదగండి సార్ అన్నారు ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత అది చేసుకుంటా పెళ్ళి అనేదమ్మా పాతికేళ్లకు ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకి చేసుకున్నా ఏం పోదు మీ అమ్మ చేసుకుంది మీ అమ్మమ్మ చేసుకుంది మీ నాన్నమ్మ చేసుకుంది మీరు చేసుకుంటారు కానీ వాళ్ళకంటే భిన్నంగా మనం ఎదిగిన తర్వాత స్వయం స్వయం సంపాదనతో ఆర్థిక స్వాతంత్రం అనే దిశగా మనం ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎయిడ్స్ స్వచ్ఛంద సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ థ్యాంక్ యూ ముక్త భారత్ లో భాగంగా ఎయిడ్ స్వచ్ఛంద సంస్థ వారు చేపట్టిన ప్రచార రథానికి ఈ రోజు జెండా ఊపి ప్రారంభించటానికి మేము వచ్చినందుకు నాకు అవకాశం కలిగినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది ఆడపిల్లలందరూ కూడా చదువుకోవాలి అనే మెసేజ్ దీని ద్వారా ఇవ్వడం జరిగింది చదువు అనేదే లింగ సమానత్వాన్ని తెచ్చి పెడుతుంది మనం ఇంకా సమానం కాలేదు అనే బాధ పోవాలంటే చదువుతోనే సాధ్యం అవుతుంది చదువుతోనే ఎదగాలనేది కోరుకోవాలి పెళ్ళి ఏళ్లు దాటగానే చేసుకోమని కాదు మన కాళ్ల మీద మనం నిలబడగలిగిన తర్వాత పెళ్లిని గురించి ఆలోచించమనే సందేశం కూడా దీని ద్వారా ఇవ్వడం అవుతుంది అందరూ చదవాలా అందరూ ఎదగాల అబ్బాయిలకి మాత్రమే చదువు కాదు అమ్మాయిలు కూడా అబ్బాయిలతో పోటీ పడి చదవాలా అంతకంటే ఎక్కువగా రాణిస్తారనేదే నేను దీని ద్వారా ఇచ్చే సందేశం పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల బాధ్యత అబ్బాయిలే కాదు అమ్మాయిలు కూడా తీసుకోవచ్చు అని నిరూపించటానికే నేనున్నా నేను చెప్తున్నా మా నాన్నని నేనే చూసుకుంటున్నా తొంభై రెండు నేళ్ల నాన్నకి టిఫిన్ పెట్టి ఇప్పుడు ఇక్కడికి కొంచెం లేటుగా రావటం అయింది ఎందుకంటే కంటే కూతుర్ని గనాల వాళ్ళ పాప చూడు తల్లిదండ్రులను ఎంత బాగా చూసుకుంటుందనే అనేది రావాల కొడుకుతో సమానం కాదు ఎక్కువగా చూస్తారు ఆడపిల్లల ఇప్పటికే వచ్చింది సమానంలో ఆడపిల్ల వద్దనుకోవట్లే చాలా మంది కానీ ఇంకా అక్కడక్కడ అవిద్య నిరక్షరాశులు వెనకబడి ఉన్న వాళ్ళు వాళ్ళు ఆడపిల్ల వద్దు మగపిల్లాడు కావాలంటున్నారు భ్రోణ హత్యలు జా జరుగుతా ఉన్నాయి అలాంటి వాటిని రూపుమావటానికి కూడా మన ద్వారా చక్కటి సందేశం వెళ్ళాలి ఇక్కడ ఉన్నదంతా కూడా తెలివైన విద్యార్థులు అంత ఫిల్టర్ చేసి వచ్చిన పిల్లలు ఉన్నారు కాబట్టి విద్యార్థినులు మీ ద్వారా ఏంటంటే గర్ల్ స్టార్స్ గా మీరు ఎదగాల ఆ బోర్డు చూసాం అట్లనే మీ అందరి కూడా ఎక్కడో ఒక చోట మీ ఊరి పాఠశాలకి మీరు గెస్ట్ గా వెళ్ళేలాగా మన సిగ్నేచర్ ని చేయించుకోవడానికి గా మారేలాగా మీరు తయారు కావాలి దానికి అందరూ కూడా మనస్ఫూర్తిగా శ్రద్ధ పెట్టి చదవండి చదివిన తర్వాత ఒక్కొక్కసారి ఉద్యోగం రాకపోవచ్చు రాకపోయినా ఎవరు నిరుత్సాహపడవద్దు దాంతో వేరే వేరే కార్యక్రమాలకు పోవద్దు ఏ పని అయినా మంచిదే తక్కువ ఒక్కొక్కసారి చిన్న చిన్నవి రావచ్చు లేకపోతే ఇంట్లోనే ఉండాల్సి రావచ్చు అయినా సరే ఏ వృత్తి విద్యలు కూడా నేర్చుకోవాలి టైలరింగ్ నేర్చుకోవచ్చు వంటలు నేర్చుకోవచ్చు మీకు తెలిసలేదో హౌస్ కీపింగ్ కూడా ఈరోజు యాభై వేలు ఇచ్చి డాక్టర్లు పెట్టుకుంటా ఉన్నారు అది చేస్తా వేరే ఉద్యోగం కోసం ఎదగండి సార్ అన్నారు ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత అది చేసుకుంటా పెళ్ళి అనేదమ్మా పాతికేళ్ళకు ముప్పై ఏళ్ళకి నలభై ఏళ్ళకు చేసుకున్నా ఏం పోదు మీ అమ్మ చేసుకుంది మీ అమ్మమ్మ చేసుకుంది మీ నాన్నమ్మ చేసుకుంది మీరు చేసుకుంటారు కానీ వాళ్ళకంటే భిన్నంగా మనం ఎదిగిన తర్వాత స్వయం స్వయం సంపాదనతో ఆర్థిక స్వాతంత్రం అనే దిశగా మనం ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎయిడ్ స్వచ్ఛంద సంస్థ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ థ్యాంక్ యూ